B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం విడవలూరు వడ్డీపాలెం గ్రామం బెల్లంకొండ హరి యాభై ఐదు సంవత్సరాలు స్వగ్రామంలో అనారోగ్యంతో మంగళవారం నాడు మృతి చెందారు. మృతుని కోరిక మేరకు ఆయన కుటుంబ సభ్యులు నేత్రాలను దానం చేశారు. మన సేవా సంస్థ నిర్వాహకులు దేవెల్ల శ్రీనివాసులరెడ్డి ఆధ్వర్యంలో మృతుడు నేత్రాలను నెల్లూరు మోడరన్ ఐ ఆసుపత్రి వైద్యులు టెక్నీషియన్ వేణు సేకరించారు.
మేము మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం మనసేవా సంస్థ అని ఒక స్వచ్ఛంద సంస్థను పెట్టి ఫ్రీగా I camps ప్రతి సంవత్సరం రెండు సార్లు క్యాంపులు పెట్టేవాళ్ళమే. కరోనా వచ్చినప్పటి నుంచి ఇప్పుడు ఒకసారి పెడుతున్నాం. దాంట్లో భాగంగా నే మామూలుగా ఆపరేషన్లు చేయించడమే కాకుండా ఈ నేత్రదాన ఉద్యమం మీద అవేర్నెస్ కల్పించి నేత్రదానాన్ని తీసి పంపిస్తే కొంతమంది అంధులకైనా చూపును ప్రసాదించవచ్చు అనే ఆలోచనతో ఈ నేత్రదానాన్ని మొదలుపెట్టాము. ఇప్పుడు వరకు మన పక్క గ్రామంలోనే, మన మండలంలోనే అన్నారెడ్డిపాలెం గ్రామంలో ఒక అతనికి రెండు కళ్ళు లేని అతనికి చూపు వచ్చే విధంగా మోడర్న్ ఐ హాస్పిటల్లో పరీక్ష చేయించి ఒక కన్ను దానం చేసిన దాత దాన్ని ఆ అబ్బాయికి అమర్చడం వల్ల ఆ అబ్బాయికి చూపు వచ్చింది. ఆ అబ్బాయి పని ఆ పని చేసుకోగలుగుతున్నాడు. అది ఆ విధంగా చాలా జీవితాన్ని ప్రసాదిస్తున్న ఆలోచనతో మేము ఇవన్నీ చేస్తున్నాం. ఇవి మాకు ఈ హరిగారిది నూట ముప్పై నేత్రదానం మేము ఇది. ఇలా ఎవరినో ఎంతో మంది లక్షల మంది మన అందు మన అంధులు చాలా మంది ఉన్నారు. ఇలా నేత్రదానం చేయడం వల్ల ఎవరో కొంతమంది అంధులకైనా మనం చూపును ప్రసాదించిన ప్రయత్నంలో భాగంగానే ఇలాంటివి చేస్తున్నాం మేము.
Yeah.